రండి,
సూచనగర్ సాయి
కొట్టండి, మీరు కొట్టండి.
కొట్టావు నువ్వు? సరే కొట్టాను, వీళ్ళు కొడతారులేరా మనం.
పర్లే పర్లే పర్లే.
బర్త్డే చేసేస్తాను నేను.
చెయ్యి చెయ్యి కావద్దు.
అది okay.
Happy birthday to you, happy birthday to you.
చప్పట్లు కొట్టండి రా, కొట్టరా కిట్టు, పట్టుకోండి గురువుగారు.
లోపల పెట్టినా నాకు తిన్నా, నేను తిన్నా,
బాగా లేదులే, ఏం లేదులే.
నేను
రెండు చేతులతో తిను, ఇది ఏం కాదు, కొంచెం తిను, ఏం కాదు.
వద్దులే.
తిను తిను తిను.
ఎరా. అందరికీ నమస్కారం అండి. ముందుగా పోలవరం నియోజకవర్గం తరపున నాయకుల నాయకుల తరపున అలాగే ప్రజల తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని మేము ఎక్కడ కూడా ఆడంబరాలు చేయకోకుండా ప్రజలకు సేవ చేసే విధంగా, అలాగే నిరుపేదలకి బట్ బట్టలు, పళ్ళు, పాలు, అలాగే పేషెంట్స్కి ఈ విధంగా ఇవ్వటానికి ఈరోజు నాయకులు, కార్యకర్తలు ఏడు మండలాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే జనసేన పార్టీ తరపున, అలాగే పవన్ కళ్యాణ్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, అలాగే ఆయన సిద్ధాంతాలను మరింత బలోపేతం చేయడానికి పోలవరం నియోజకవర్గం తరపున మరింత కృషి చేస్తాం. అలాగే ఈరోజు ఏదైతే ప్రజల కోసం కానీ ప్రజల శ్రేయస్సు కోసం కానీ పాటుపడేటువంటి ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నారు మన అందరికీ తెలుసు. ఇదే నాయకత్వంలో మరింత ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలని ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.